అంది. ఆయన అన్నాడు, పార్వతి నన్ను పిలవలేదని కాదు, నువ్వు చెప్పినది శాస్త్ర విరుద్ధమని కాదు, తప్పకుండా వెళ్ళవలసింది. కానీ నేను ఒక్క మాట చెప్తాను విను. కుటిల బుద్ధులైన కుజనుల ఇండ్లకు ఆర్యులేగవారనాదరమున బమలుముడులు వైచి భూరిరోషాక్షులై చూచురదియుకాక సుదతి వినుము. పార్వతి, కుటిల బుద్ధి ఉన్నవాళ్ళు, దుర్మార్గులైనటువంటి వాళ్ళు ఎంత ప్రేమతోటో ఎంత ఆప్యాయతతోటో బంధువైన వాడు ఇంటికి వస్తే తలుపు తీసి ఆ బంధువు వెంట ఇంకొకడెవడో వచ్చాడు అనుకోండి, ఇద్దరిని ఇలా చూసి ఇలా బొమ్మలు ముడులు వేసి కనుబొమ్మలు ఇలా ముడేసి ఆ రండి అని అనకుండా వెనక్కి తిరిగి లోపలికి వెళ్ళిపోతారు. అప్పుడు మనం లోపలికి వెళ్ళి కూర్చున్నాం అనుకో, వాళ్ళు మనల్ని ఏం పలకరించరు. అటువంటి వాళ్ళ ఇంటికి వెడితే వాళ్ళు బొమ్మలు ముడులు వేయించి భూరి రోషాక్షులై ఇలా చూస్తారు, చూసి లోపలికి వెళ్ళిపోతారు. అంతకన్నా అవమానం ఇంకొకటి ఉండదు. అప్పుడు లోపలికి వెళ్ళాలో తెలియదు, కూర్చోవాలో తెలియదు. కూర్చున్నా వాడు పలకరించడు, వాడు రాడు, మనం లోపలికి వెళ్ళడానికి ఉండదు, వాడు కోపంతో ఉన్నాడు. కొంతసేపు కూర్చుని బాగున్నారంటే ఓ అంటాడంతే. ఇక చూసి ఎలాగో మాట్లాడడం, నేను బయలుదేరుతున్నాను అన్నారనుకోండి, అలాగే అని అక్కడే ఉంటాడు, మీరు వెళ్ళిపోవాలంతే. తలుపు ఢామ్ అని వేస్తాడు. అలాంటి చోటికి వెడితే మనసు కుందుతుంది. అందుకని వెళ్ళకూడదు పార్వతి. మీ నాన్న ఇప్పుడు నా పట్ల చాలా రోషభావనతో ఉన్నాడు. విను ఉత్కృష్టుండగు దక్షుని తనూభవలలో ప్రియసుతవైనను నా అనుబంధముచే పూజ పడయజాలవు తరుణి. నిజమే, దక్ష ప్రజాపతికి ఉన్న కూతుళ్లలో నువ్వంటే దక్ష ప్రజాపతికి చాలా ఇష్టం. కానీ ఇప్పుడు నువ్వు నా భార్యవి. మీ నాన్నకి నేనంటే చాలా కోపం. అందుకే నా భార్యవి కనుక నువ్వు వెళ్ళావనుకో, నిన్ను కనుబొమలు ఎత్తి చూస్తాడు, అసలు నిన్ను పలకరించడు. దక్ష ప్రజాపతి పలకరించడు కనుక మిగిలిన వాళ్ళు పలకరించారు. అప్పుడు నువ్వు చాలా కుంగిపోతావు. నేను నీ వెంట వచ్చాననుకో, నాకు జరిగిన అవమానానికి నువ్వు తల్లడిల్లిపోతావు. అందుకని వద్దు పార్వతి. మీ నాన్నకి నా మీద కోపం ఎప్పుడొచ్చింది అంటావా? బ్రహ్మవేత్తలు చేసిన యజ్ఞానికి నేను వెళ్ళినప్పుడు మీ నాన్న వస్తే నేను లేచి నిలబడలేదని ఆగ్రహించాడు. యథార్థమునకు పరమేశ్వరుడు ఎక్కడా, దక్ష ప్రజాపతి ఎక్కడా? అమ్మవారు అనుగ్రహించింది కాబట్టి దక్ష ప్రజాపతికి ఆవిడ కూతురైంది కాబట్టి పరమశివుడు వరస కల్లుడయ్యాడు తప్ప నిజంగా వాడి తరమా పరమశివుడిని అల్లుణ్ణి చేసుకోవడం? సమస్త బ్రహ్మాండములకు అధినాథుడు ఆయన ఎక్కడా? కేవలం ఒక ప్రజాపతి పదవిలో ఉన్నటువంటి దక్షుడు ఎక్కడా? అహంకారం చేత కళ్ళు మూసుకుపోయి. కాబట్టి ఆ దక్ష ప్రజాపతి నా ఎందు కోపంతో ఎన్నో మాట్లాడాడు, నేను పట్టించుకోలేదు. పోన్లేండి మామగారు కదా, ఇప్పుడు ప్రస్తుతానికి ఒక నమస్కారం చేస్తే ఏమైంది అంటావేమో.
దేహమునందు అభిమానమున్నటువంటి లక్షణం నా యందు లేదు. అందుకే నేను అంతర్యామికి నమస్కారం చేస్తుంటాను. నేను లోపల ఉన్న వాసుదేవుడికి నమస్కరించాను. దేహములకు నమస్కారం నేను చెయ్యను. అది నా యొక్క ప్రజ్ఞ, అందుకే నేను నమస్కరించలేదు. కానీ నా ప్రజ్ఞ అర్థం చేసుకోవడం దక్షుడికి సాధ్యం కాలేదు. కాబట్టి అల్పపాండిత్యంతో అనరాని మాటలు అన్నాడు. అప్పటి నుంచి నా మీద కోపం పెట్టుకుని నాకు హవిస్సు లేని యాగం చేస్తున్నాడు. అందుకని వద్దు పార్వతి, వెళ్ళవద్దు. అర్థం చేసుకోవడం దక్షుడికి సాధ్యం కాలేదు. కాబట్టి అల్పపాండిత్యంతో అనరాని మాటలు అన్నాడు. అప్పటి నుంచి నా మీద కోపం పెట్టుకుని నాకు హవిస్సు లేని యాగం చేస్తున్నాడు. అందుకని వద్దు పార్వతి, వెళ్ళవద్దన్నాడు. ఆవిడంది నేను వెళతాను. ఆయన ఏమనలేదు. ఆయన శివుడు, ఆయన ఏమన.